హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మమ్మల్ని సపోర్ట్ చేస్తూ, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. నేను ఇవాళ క్యాబేజీ ఫ్రై అయితే చేస్తాను. అది నేను ఎలా చేస్తాననేది చూపిస్తాను. చాలా బాగుంటుంది క్యాబేజీ ఫ్రై విధానంలో. నేను ఏం చేస్తాను, ఒక్కో ఒక్కో రకంగా చేస్తాను. నేను చేసే విధానం అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే అర కేజీ క్యాబేజీ తీసుకొచ్చాను. ఇది నేను ఎలా చేస్తాననేది చూపిస్తాను. ముందుగా సన్నగా తరుక్కోవాలా. సన్నగా తరుక్కొని కొంచెం ఉడికించుకోవాలా. ఇప్పుడైతే మనం దీన్ని సన్నగా తరుక్కుందాం. ఇప్పుడైతే క్యాబేజీ చూసారు కదండి, ఇలా ఇలా సన్నగా తరుక్కున్నాక మన కుళాయి నీళ్ళు పోసి 2 సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వంపేసుకొని ఇప్పుడు మనం మంచి నీళ్ళు పోసుకుందాం ఉడికించుకోవడానికి. క్యాబేజీ మునిగే నీళ్ళు అయితే పోసుకోండి. ఇప్పుడు చూపిస్తాను ఎన్ని నీళ్ళు పోసాను అనేది. చూసారు కదా, క్యాబేజీ మునిగే నీళ్ళు పోస్తే సరిపోద్ది. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి మంట పెట్టానండి. ఉడికిన తర్వాత ఎలా ఉడికించుకోవాలనేది కూడా చూపిస్తాను. ఇది టైం. ఇప్పుడు క్యాబేజీ కొంచెం ఇలా ఉడుకుబట్టిన తర్వాత ఇలా కలబెట్టుకోవాలి, అంటే అంతా కలిసేటట్టు. ఇలా కలబెట్టుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి, సరిపడా ఉప్పు వేసుకొని మళ్ళీ కలబెట్టుకోవాలి. ఉడికించుకునేటప్పుడు కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇది ఉడికేటప్పుడు వాసన బాగుండదు, కానీ అసలు వేపుడు చేసిన తర్వాత తినేటప్పుడు మాత్రం అసలు అబ్బా ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. నిజంగా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకొంచెం ఉడకాలండి ఉప్పు వేసిన తర్వాత, అంటే ఇంకా ఉడకలేదు చూసారా, ఇంకొంచెం ఉడకాల. చూసారు కదండి, క్యాబేజ్ అయితే 10 నిమిషాల్లో ఉడికిపోయింది, ఎక్కువ టైం కూడా తీసుకోలేదు. ఇప్పుడు ఇది ఎంత ఉడికింది అనేది చూపిస్తాను, చూసేయండి. ఇదిగో చూసారా, ఇలా అంటే పూర్తిగా మెత్తగా ఉడకకూడదు, సగం ఉడికించుకుంటే సరిపోద్ది. ఇప్పుడైతే మనం దీన్ని పొయ్యి ఆపేసి సెల్లుల డిష్లో వేసేసుకుందాం. ఇప్పుడైతే పొయ్యి ఆపేస్తున్నా. పొయ్యి ఆపేసాం కదా, డిష్లో పోసేసుకుందాం. ఇలా ఇలా చిల్లుల డిష్లో పోసుకొని బాగా ఆరిన తర్వాత శుభ్రంగా పిండుకొని తాలింపు వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే ఇంతకన్నా ఎక్కువ అయితే ఉడికించకూడదు. క్యాబేజీ ఫ్రై అనేది పొడి పొడిగా ఉంటుంది, తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇది చల్లార్చుకుందాం. చల్లారిన తర్వాత తాలింపు వేసేసి చూపిస్తాను. ఇప్పుడైతే మనం క్యాబేజీ శుభ్రంగా చల్లారిపోయింది కదండి. ఇలా చల్లారిపోయిన తర్వాత పిండి పక్కన పెట్టేసుకుందాం. శుభ్రంగా వాటర్ అంతా ఇలా పిండి పక్కన పెట్టేసుకోవాలా. అది ఎలా పిండి పక్కన పెడతానని చూపిస్తా. ఇలా శుభ్రంగా వాటర్ అంతా పిండుకొని పొడి పొడిగా చేసుకోవాలండి.
మనం వేపుకునేటప్పుడు ఇలా ఉందనుకో సరిగా వేగదు, అందుకని బాగా పొడి పొడి చేసుకోవాలి. నీళ్ళంతా శుభ్రంగా పిండుకున్నాక చూడండి ఎలా ఉందో, పొడి పొడిగా ఇలా వస్తుందండి. ఇప్పుడు మనమైతే బాండీ పొయ్యి మీద పెట్టుకొని ఇంకా దీన్ని తాలింపు అయితే వేసుకుందాం. బాండీ పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, సరిపడా నూనె అయితే వేసుకున్నాము. ఇప్పుడు నూనె కాగే లోపల తాలింపుకు కావాల్సినవి అయితే చూపిస్తాను, చూసేయండి. ఒక రెబ్బ కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ, కొంచెం తాలింపు గింజలు, 4 రెబ్బలు తెల్లబాయలు ఇలా కచ్చాపచ్చగా నల్లగొట్టుకు వేసుకోవాలి. ఇప్పుడైతే నూనె కాగిపోయింది కదా, ఇవి వేసేసుకుందాం. ఇప్పుడైతే తాలింపు వేగిపోయింది కదా, మనం పక్కన పిండి పెట్టుకున్న క్యాబేజీ వేసేసుకుందాం. వేసిన తర్వాత బాగా కలబెట్టుకోవాలి కలిసేటట్టు. దోరగా వేపుకోవాలండి, పెద్ద మంట అస్సలు పెట్టకూడదు. మొయినమైన మంట పెట్టుకొని కలబెట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇది ఒక పక్క మాడిపోద్ది కలబెట్టకుండా వదిలేసామంటే. అందుకని మొయినమైన మంట పెట్టుకొని దగ్గర నిలబడి వేపుకుంటూ ఉండాలా. ఇప్పుడైతే నిదానంగా వేపుకుందాం దీన్ని. ఇప్పుడైతే చూస్తున్నారు కదండి, ఇలా దోరగా మొయినమైన మంట పెట్టేసుకొని ఇలా వేయించుకోవాలండి. చూసారు ఎలా వచ్చిందో పొడి పొడిగా. ఇది తినడానికి రుచిగా ఉంటుంది కానీ చేసేటప్పుడు మాత్రం చాలా కష్టం అండి. ఎందుకంటే పొయ్యి కాడే నిలబడుకోవాలా, ఇది దోరగా వేయించుకోవాలా, మాడిపోకుండా. చూసారా ఎలా వేయించుకుంటున్నానో. ఇలా ఇంకొంచెం వేగాలండి, ఇంకొంచెం దోరగా వేగాల, గోల్డ్ కలర్లో వస్తుంది, అప్పుడే బాగుంటుంది. ఇంకొంచెం వేగిన తర్వాత కారం అయితే వేసుకుందాం. చూసారు కదండి, క్యాబేజ్ అయితే ఈ రంగులోకి వచ్చిన తర్వాత వేగిపోయినట్లెక్కే. ఇంతకన్నా వేయించుకుంటే మాడిపోద్ది. ఇలాగే వేపుకోండి ఎప్పుడైనా సరే. క్యాబేజ్ అయితే వేగిపోయింది కదా, ఇప్పుడు మనం కారం అయితే వేసుకుందాము. ఇదైతే వెల్లుల్లి కారం, మేము వేసే కారం అండి, ఇది వెల్లుల్లి కారం అంటారు దీన్ని. ఇదైతే వేస్తున్నాను నేను 2 స్పూన్లు. ఇది చూసుకొని వేసుకోవాలా. మేమైతే కొంచెం కారం ఎక్కువే తింటాము, మీరైతే చూసుకొని వేసుకోండి. ఇదైతే సరిపోయేటట్లేదు, 2 స్పూన్లు అయితే వేసాను, సరిపోదు. కారం వేసిన తర్వాత బాగా కలబెట్టేసి సరిపోయిందో లేదో చూసుకోవాలి. కారం సరిపోలేదండి, అందుకే మళ్ళీ కొంచెం అయితే వేసాను. ఎందుకంటే మేము కొంచెం కారం ఎక్కువే తింటాం. మీరైతే మీరు తినేదాన్ని బట్టి అయితే వేసుకోండి. ఇప్పుడు కారం వేసాం కదా, బాగా కలబెట్టుకుందాం ఫోన్ పక్కన పెట్టేసి. ఎందుకంటే ఒక చేత్తో ఫోన్ ఒక చేత్తో కలబెట్టడం కుదరదు కదా, అందుకని. కారం వేసిన తర్వాత 2 నిమిషాలు పెద్ద మంట పెట్టేసి బాగా కలబెట్టేసి ఆపేసుకోవడమేనండి. ఎందుకంటే మనం వెల్లుల్లి కారం మాడిపోతే టేస్ట్ ఉండదు, అందుకని చెప్పేసి. ఇప్పుడైతే మన కూర అయితే రెడీ అయిపోయింది కదా, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకా పొయ్యి అయితే ఆపేస్తున్నానండి. చూసారు కదండి క్యాబేజీ ఫ్రై నేను ఎలా చేశాను అనేది చూపించాను కదా. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నిజంగా తింటుంటే ఇంకా తిన అనిపించేంత రుచిగా ఉంటుందండి. మా అమ్మాయి కానీ మేము కానీ అంత ఇష్టంగా తింటాం ఈ క్యాబేజీ ఫ్రై అయితే మాత్రం. ఇంకే కూర అవసరం లేదు, దీంతో ఈ ఒక్క కూర ఉంటే చాలు మాకు. అంటే ఏదైనా ఒకటే చేస్తాను నేను.
ఈ క్యాబేజీ ఫ్రై నేను ఎలా చేస్తాను అనేది మీరు ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి. వీడియో చూడగానే లైక్ ఇవ్వద్దండి, వీడియో మొత్తం చూసిన తర్వాత లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ మాకు కొంచెం ఇంత కష్టపడడానికి కొంచెం ఇంకొక నలుగురికి మా వీడియో చూపిస్తుంది. సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.